హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. Friends, మీలో చాలా మంది మినీ రైస్ మిల్ కొనాలనే ఆలోచనతో అయితే ఉంటారు. సో ఆలోచన వచ్చినప్పుడు మనకి ఈ mini rice mill rubber sheller కానీ 6 and 40 single కానీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో వీటి కోసం చాలా విచ్చలవిడిగా మనకి మార్కెట్ లో వీడియోస్ వస్తూ ఉంటాయి యూట్యూబ్ లో. సో ఈ మోడల్ ఎలా ధాన్యం వేస్తే అలా పాలిష్ బియ్యం వచ్చేస్తే, ఇలా ధాన్యం వేస్తే ఇలా ముడి బియ్యం వచ్చేస్తాయి, సో ఇది ఈ క్వాలిటీ ఉంటది, సమ్ ఎలా ఉంటది, రబ్బర్లు ఎలా ఉంటాయి, షాప్లో ఇలా చాలా రకాల వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సో ప్రాక్టికల్ గా చూసుకుంటే మనకి వీడియోస్ వరకు అనేది బాగానే ఉంటది. సో మీరు ఏంటంటే మీరు కస్టమర్ వీడియోస్ చూసి ఇంప్రెస్ అయ్యే మిషన్ తీసుకున్న తర్వాత ధాన్యం వేస్తే ముడి బియ్యం 100% రావట్లేదని, లేదా ధాన్యం వేస్తే పాలిష్ బియ్యం సరిగ్గా రావట్లేదని, పాలిష్ బియ్యం వచ్చినా ముక్క అయిపోతుందని, గమ్ముని మెయింటెనెన్స్ రావస్తుందని, జాలీలు గమ్మున పోతుందని, రబ్బర్లు గమ్ములు అరుగుతున్నాయని, మోటార్ గమ్ములు హీట్ కాకపోతుందని, ఇలా చాలా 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 ప్రాబ్లమ్స్ అయితే ఇందులో వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ ఎవరికొకరు రెక్టిఫై చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇది ఒక మ్యానుఫ్యాక్చర్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది, వాళ్ళు ఒక డీలర్ తీసుకుంటారు, ఆ డీలర్ ఆ కస్టమర్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో ఇంక ఇందులో ఏ ప్రాబ్లం వస్తుంది, ఇందులో రబ్బర్లు అరిగితే దానికి ఇంకా గమ్ము నరకండి ఏ మోడిఫికేషన్ చేయాలి, బ్లోవర్ అరిగితే దానికి ఏ మోడిఫికేషన్ చేయాలి, సాఫ్ట్ అరిగితే దానికి ఏ మోడిఫికేషన్ చేయాలి, బియ్యం మొక్క అవుతుందంటే ఎలా చేయాలి, ముడి బియ్యం 100% కావాలంటే ఎలా చేయాలి, ఇలా చాలా మంది ఏం తెలియదు ఉంటారు. కానీ మన NG enterprises లో ఏంటంటే మన ఇక్కడ జరుగుతున్న వర్క్ షాప్ లో సో మన దగ్గర ఒక మోడల్ వచ్చిందంటే ఆ మోడల్ ఏ విధంగా పనిచేస్తుంది, దాంట్లో మైనస్లు ఏమున్నాయి, దానికి ప్లస్ పాయింట్ కింద మనం ఏ విధంగా చేసుకోవాలి అని ఇలా రీసెర్చ్ అనేది చాలా జరుగుతుంది అనమాట. అలా ఈ రబ్బర్ షెల్లర్ లో మీరు మార్కెట్ లో చాలా చూసుంటారు, ఇలా ధాన్యం స్థలం ముడి బియ్యం వచ్చేస్తున్నాయి, పాలిష్ బియ్యం వచ్చేస్తున్నాయి, 2 సార్లు అయితే 100% ముడి బియ్యం వచ్చేస్తున్నాయి అంటున్నారు. కానీ మేము దానికోసం ఆ సెపరేటర్ ప్లాంట్ అయితే తయారు చేయడం జరిగింది. ఇందులో ముడి బియ్యం వచ్చేస్తే సెపరేటర్ అవసరం ఉండదు కదా పెద్ద మిషన్ లోని కూడా. సో ఇందులో మైనస్ ఏంటంటే పాలిష్ బియ్యం అయితే చాలా బాగా, మిషన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మీరు పాలిష్ బియ్యం ఆడుకోవడానికి కానీ, లేదా ముడి బియ్యం ఆడించుకుని పక్క పెట్టుకోవడానికి కానీ, ముడి బియ్యం సేలింగ్ అయితే మనకి వడ్డీ గింజలు అయితే వస్తాయి. మీరు రెండు సార్లు కాదు 3 సార్లు వేసినా కానీ వడ్లు కన్ఫర్మ్ గా అనేది వస్తుంది అనమాట. సో పాలిషర్కి వస్తే పాలిష్ బియ్యం ఒకటి వస్తాయి, ముడి బియ్యం ఒకటి వస్తాయి. ఈ ముడి బియ్యం మనం 2 టైమ్స్ చేసుకుంటే మనకు అక్కడక్కడ వడ్డీ గింజలు కన్ఫర్మ్ అనేది ఉంటుంది. ఓక అనేది ఈ విధంగా వస్తుంది. ఈ ఓక కూడా ఇక్కడ నుంచి ఒక పైప్ ఉంటది, మేము జస్ట్ ఇలా బీచంగానే ఒక పైప్ ఉంటది. ఆ పైపులో ఇక్కడ మనం బరకం కట్టుకుంటాం, ఓక నిండిపోయినప్పుడల్లా బయట పోసుకుంటాం. కానీ మన దగ్గర ఏంటంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ ఒక 10 అడుగులు 15 అడుగుల వరకు తన్నే వరకు మన పైప్ సెట్ చేసుకునేలా మనం ఇక్కడ అయితే మోడిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ రబ్బర్లు కూడా 200 బస్తాలకి 150 బస్తాలకి బయట అరిగిపోతుంది. మన దగ్గర డ్యామ్ షూర్ గా మీకు 300 బస్తాల వరకు అయితే ఇదైతే వస్తుంది అనమాట. మీకు ఇక్కడైతే పొట్టేసి దగ్గర మేము మోడిఫికేషన్ అయితే చేసాం. అలాగే సాఫ్ట్లు కూడా చూసుకుంటే మన దగ్గర రబ్బర్లు చూసుకుంటే 2 మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చి చైనా మ్యానుఫ్యాక్చరింగ్, ఇది వచ్చేసి ఇండియా మ్యానుఫ్యాక్చరింగ్. మన దగ్గర రెండు కూడా ఉంటాయి అనమాట. అలాగే చూసుకుంటే జాలీలు కానీ సాఫ్ట్లు కానీ అన్ని ఉంటాయి. ఈ ఒక్క మోడల్ కి మన దగ్గర 4 సాఫ్ట్లు ఉంటాయి. సో మనకి కొంచెం దీనికి ఏ సెట్ అవుతుందో అలా కొంచెం డిఫరెంట్ మోడల్ అయితే మనం వేసేయడం అయితే జరుగుతుంది. అలాగే దీని కెపాసిటీ చూసుకుంటే మనకి ఇక్కడ ఇచ్చింది కంపెనీ నేమ్ బోర్డు అనమాట. ఇది RB 120, ఇది 108 kgs అని వస్తుంది. సో మీరు ఎక్కడ చూసుకున్నా సేమ్ వెయిట్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి 160 అంటారు. ఇది ఆల్మోస్ట్ మనకి 200 kgs వరకు మనం ఇందులో ఆడించుకోవచ్చు. సో ఇలా నేను ఇంకా మీకు చాలా వివరాలు చెప్తున్నా. వీడియో చూడాలనుకుంటే లెంత్ వీడియో చూడండి. Thank you.